ముంబై ఉగ్రదాడి ప్రధాన కుట్రదారుల్లో ఒకడైన tahawwur rana రెండో రోజు విచారించనుంది ఎన్ఐఏ. మొదటి రోజు ఎన్ఐఏ పలు కీలక ప్రశ్నలతో రానాను విచారించింది. ముంబై దాడిలో కీలక సూత్రధారుల్లో ఒకరైన డేవిడ్ హెడ్లీకి తనకు ఉన్న సంబంధాలపై ప్రశ్నించారు అధికారులు. పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థ ఐసీఎస్తో రానాకు ఉన్న పరిచయాలపై ఆరా తీశారు. ఎవరు చేశారు, ఎంతమంది చేశారు, ముంబైలో కాకుండా మరెక్కడైనా దాడులకు పాల్పడ్డారా అనే ప్రశ్నలను సంధించారు. పటియాలా కోర్టు అతడిని పద్దెనిమిది రోజుల పాటు ఎన్ఐఏ కస్టడీకి అప్పగించగా భారీ భద్రత మధ్య అత్యంత సురక్షితమైన గదిలో రానాను విచారిస్తున్నారు ఎన్ఐఏ అధికారులు. దాడికి తెగబడిన లష్కరే తోయాబా ఉగ్ర సంస్థ, పాకిస్తాన్ గూఢచార్య సంస్థలు ఎస్ఐఐతో రానాకు ఉన్న సంబంధాలపై దృష్టి సారించే అవకాశాలున్నాయి. ఇక పాకిస్తాన్ నుంచి ఎవరు ఉగ్రకుట్రకు సాయం చేశారనే విషయంపై విచారణ కొనసాగుతుంది. ప్రస్తుతం ఉగ్రకుట్రకు సంబంధించి రహస్య సాక్షి ఎన్ఐఏకు సహకరిస్తున్నట్లుగా తెలుస్తుంది. ముంబై ఉగ్రదాడి ప్రధాన కుట్రదారుల్లో ఒకడైన tahawwur rana రెండో రోజు విచారించనుంది ఎన్ఐఏ. మొదటి రోజు ఎన్ఐఏ పలు కీలక ప్రశ్నలతో రానాను విచారించింది. ముంబై దాడిలో కీలక సూత్రధారుల్లో ఒకరైన డేవిడ్ హెడ్లీకి తనకు ఉన్న సంబంధాలపై ప్రశ్నించారు అధికారులు. ఇక పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థ ఐసీఎస్తో రానాకు ఉన్న పరిచయాలపై ఆరా తీశారు. ఎవరు చేశారు, ఎంతమంది చేశారు, ముంబైలో కాకుండా మరెక్కడైనా దాడులకు పాల్పడ్డారా అనే ప్రశ్నలను సంధించారు. పటియాలా కోర్టు అతడిని పద్దెనిమిది రోజుల పాటు ఎన్ఐఏ కస్టడీకి అప్పగించగా భారీ భద్రత మధ్య అత్యంత సురక్షితమైన గదిలో రానాను విచారిస్తున్నారు ఎన్ఐఏ అధికారులు. ఇక దాడికి తెగబడిన లష్కరే తోయబా ఉగ్ర సంస్థ, పాకిస్తాన్ గూఢచర్య సంస్థ ఐఎస్ఐతో రానాకు ఉన్న సంబంధాలపై దృష్టి సారించే అవకాశాలున్నాయి. పాకిస్తాన్ నుంచి ఎవరు ఉగ్రకుట్రకు సాయం చేశారనే విషయంపై విచారణ కొనసాగుతుంది. ప్రస్తుతం ఉగ్రకుట్రకు సంబంధించి రహస్య సాక్షి ఎన్ఐఏకు సహకరిస్తున్నట్లుగా సమాచారం. ఇదే విషయానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి స్వామి అందిస్తారు. స్వామి,
ఆ ముంబై ఉగ్రదాడులకు సంబంధించి అమెరికా నుంచి తీసుకొచ్చినటువంటి ఉగ్రవాది సంబంధిత సంబంధాలు ఉన్నటువంటి ఆ తహవూర్ రాణాను రెండో రోజు ఎన్ఐఏ విచారిస్తున్నారు. ఇప్పటికే ముంబై ఢిల్లీ పాటియాలా కోర్టు నుంచి అతన్ని పద్దెనిమిది రోజుల పాటు కస్టడీలోకి తీసుకున్నటువంటి నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ముంబై దాడులకు సంబంధించి కీలక విషయాలపై నిన్న తొలి రోజు ప్రశ్నించారు. ఈ రోజు రెండో రోజు కూడా ప్రశ్నల పరంపర కొనసాగుతుంది. విచారణకు సంబంధించి వాళ్ళకి కీలక అంశాలు రాబట్టేందుకు ఎన్ఐఏ ప్రయత్నం చేస్తుంది. ఇప్పటికే ముంబై దాడుల్లో సూత్రధారులు ఒకటైనటువంటి డేవిడ్ హెడ్లీకి తనకు ఉన్నటువంటి సంబంధాలపై ఆరా తీస్తున్నారు. ముంబై దాడులకు సంబంధించి సంబంధించిన విషయంలో ఇప్పటికే ఒకవైపు దాదాపుగా దీనికి సంబంధించినటువంటి ఉగ్ర దాడులకు సంబంధించి లష్కర్ తోయిబాతో పాటు పాకిస్తాన్ సంబంధించిన ఐఎస్ఐ సంస్థ రెండు కలిసి పనిచేసినట్టుగా కూడా భారత్ సంబంధించినటువంటి నిఘా విభాగం కావచ్చు, విచారణ సంస్థలు కూడా భావిస్తున్నాయి. అందులో భాగంగా రానాకు ఉన్నటువంటి పరిచయాలపైన, దాంతో పాటు మరోవైపు దీనికి సంబంధించి ఎవరెవరు ఇందులో పాల్గొన్నారు, దీనికి సంబంధించి ఇంకెక్కడైనా ఇలాంటి ఉగ్రదాడులకు పాల్పడ్డారనే విషయం సంబంధించి కూడా ఎన్ఐఏ ఆరా తీస్తుంది. ఈ ఉగ్రవాదాలకు సంబంధించి పెద్ద ఎత్తున కూడా సంచలనం సృష్టించి ప్రపంచవ్యాప్తంగా వందల మందికి మరణానికి కారణమైనటువంటి ఉగ్ర సంస్థలకు సంబంధించినటువంటి విషయాలపైన అతన్ని విచారణ కొనసాగిస్తారు. రహస్యంగా అతన్ని ఎన్ఐఏ విచారణ చేస్తున్నట్టు తెలుస్తుంది. అతనికి సంబంధించి భారీ భద్రత నడుమ విచారణ కొనసాగిస్తారు. అమెరికాలో తలదాచుకున్నటువంటి రానాను ఒకవైపు భారత ప్రభుత్వం రెడ్ కార్నర్ నోటీస్ జారీ చేసి అక్కడి నుంచి పటిష్టమైన బందోబస్తు మధ్య ఒకవైపు ఢిల్లీకి తీసుకొచ్చారు. ఢిల్లీలో ఉన్నటువంటి పాటియాలా కోర్టులో హాజరుపరిచి ఆ తర్వాత ఎన్ఐఏ తమ కస్టడీలోకి తీసుకుంది. దాదాపుగా దాదాపు అతన్ని పద్దెనిమిది రోజుల పాటు విచారించడం కోసం ఎన్ఐఏకు ఒకవైపు పాటియాలా కోర్టు అనుమతించింది. ఈ రోజు రెండో రోజు విచారణ కొనసాగుతుంది. ఇతని దాడులకు సంబంధించిన విషయంలో ఉగ్ర సంస్థలతో ఎక్కడెక్కడ అతనికి సంబంధాలు, ఎవరెవరితో కలిసి పనిచేస్తారు అనేక అంశాలపైన కూడా ఆరా తీస్తున్నారు. మొత్తానికి ఈ భారతదేశంలో అత్యంత భయానకమైనటువంటి ఉగ్రదాడులు చేసినటువంటి ముంబై ఉగ్రదాడులకు సంబంధించిన విషయంలో రానాకు అదేవిధంగా డేవిడ్ హెడ్లీకి ఉన్నటువంటి సంబంధాలు ఏమిటి, వాళ్ళు ఎక్కడెక్కడ కలిసి పనిచేశారు, ఈ ఉగ్రదాడులకు సంబంధించిన విషయంలో వీళ్ళు ఇంకా ఏ ఏ దేశాలను పాల్పడ్డారా, దేశంలో ఇంకా వేరే సంస్థలతో ఏమైనా కలిసి పనిచేశారా, వీరు ఎక్కడెక్కడ ఎలాంటి అంశాలకు ఇలాగే ప్లాన్ చేసుకున్నారు, ఇంత వందల మంది మరణానికి కారణమైనటువంటి ఈ ఉగ్రదాడులకు సంబంధించి ముంబైలో ఒకవైపు ఇటు అనేక చోట్ల కావచ్చు, ఇటు కసబ్తో ఏ విధంగా పనిచేశారు, కసబ్ ఎక్కడి నుంచి హైర్ చేసుకున్నారు అని సంబంధించిన విషయంలో కూడా ఈ ఉగ్ర సంస్థలకు సంబంధించిన ఆ సంబంధాలపైన ఎన్ఐఏ ఆరా తీస్తుంది. ఒకవైపు ఇప్పటికే రాతో పాటు ఒకవైపు కేంద్ర ఇంటెలిజెన్స్ ఏజెన్సీలను కూడా ఇప్పటికీ ఇతనికి సంబంధించిన విషయాలపైన ఎప్పటికప్పుడు దృష్టి సారించాయి. అమెరికాలో తలదాచుకున్నటువంటి రానాను భారత ప్రభుత్వం మొదటి నుంచి కూడా ప్రధాని నరేంద్ర మోడీ ప్రపంచంలో పాతాళంలో లాక్కున్న దాక్కున్నా కూడా మేము పట్టుకొని తీసుకొస్తామని చెప్పి చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనం సృష్టిస్తున్నాయి. దేశంలో ఉగ్రదాడుల కారణమైనటువంటి ఏ ఉగ్రవాదిని వదిలిపెట్టము, ప్రపంచంలో ఎక్కడ దాక్కున్నా పాతాళంలో దాక్కున్నా కూడా లాక్కొని తీసుకొస్తామని చెప్పినటువంటి మాటల్ని ప్రధాని నరేంద్ర మోడీ నిజం చేసి చూపించారు. ఒకవైపు యుఎస్ గవర్నమెంట్ తో యుఎస్ ప్రభుత్వంతో మాట్లాడి అతన్ని రెడ్ కార్నర్ నోటీస్ జారీ చేసి ఆ ప్రభుత్వాన్ని ఒప్పించి అక్కడి నుంచి ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఒకవైపు నిన్న పాటియాల కోర్టులో మొన్న హాజరుపరిచిన తర్వాత పద్దెనిమిది రోజుల పాటు ఎన్ఐఏ కస్టడీలో తీసుకుని అతన్ని విచారణ కొనసాగుతుంది. ఈ రోజు రెండో రోజు విచారణ కొనసాగుతుంది.
Right Swamy, thank you.
ముంబై ఉగ్రదాడి ప్రధాన కుట్రదారుల్లో ఒకడైన tahawwur rana రెండో రోజు విచారించనుంది ఎన్ఐఏ. మొదటి రోజు ఎన్ఐఏ పలు కీలక ప్రశ్నలతో రానాను విచారించింది. ఇక ముంబై దాడిలో కీలక సూత్రధారుల్లో ఒకరైన డేవిడ్ హెడ్లీకి తనకు ఉన్న సంబంధాలపై ప్రశ్నించారు అధికారులు. పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థ ఐసీఎస్తో రానాకు ఉన్న పరిచయాలపై ఆరా తీశారు. ఎవరు చేశారు, ఎంతమంది చేశారు, ముంబైలో కాకుండా మరెక్కడైనా దాడులకు పాల్పడ్డారా అనే ప్రశ్నలు సంధించారు. పటియాలా కోర్టు అతడిని పద్దెనిమిది రోజుల పాటు ఎన్ఐఏ కస్టడీకి అప్పగించగా భారీ భద్రత మధ్య అత్యంత సురక్షితమైన గదిలో రానాను విచారిస్తున్నారు ఎన్ఐఏ అధికారులు. దాడికి తెగబడిన లష్కరే తోయిబా ఉగ్ర సంస్థ, పాకిస్తాన్ గూఢచర్య సంస్థ ఐఎస్ఐతో రానాకు ఉన్న సంబంధాలపై దృష్టి సారించే అవకాశాలున్నాయి. ఇక పాకిస్తాన్ నుంచి ఎవరు ఉగ్రకుట్రకు సాయం చేశారనే విషయంపై విచారణ కొనసాగుతుంది. ప్రస్తుతం ఉగ్రకుట్రకు సంబంధించి రహస్య సాక్షి ఎన్ఐఏకు సహకరిస్తున్నట్లుగా తెలుస్తుంది.